సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. సిహెచ్ వెంకటరామస్ గారు పంపినటువంటి శివస్తోత్రములు పాడుతున్న వారు బివి రమణమ్మ, అనకాపల్లి. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. ఉగ్రధన్నుడు అగ్రహంబున ఉగ్రరూపము దాల్చినన్న ఆగ్రహంబులే తారుమారగు అన్ని స్తంభనమౌనులే. నిగ్రహించియు నింద్రియంబుల నిష్టబూనిన మౌనులన్ ఆగ్రహింపక రక్ష చేసెడి ఆదిమూర్తి ఈశ్వర. శంభో శంకర. సర్వమంగళ వల్లభుండవు శంభుమూర్తి శంకర. సర్వజీవుల పోషణంబును స్వామి వీపున చేయుచున్ గర్వమందిన వారి నెల్లను కంటి మంటల కాల్చుచున్ ఉర్వి భక్తుల నెల్ల నీవును ఊతమైతివీశ్వర. హర హర మహాదేవ శంభో శంకర. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం.